స్కూల్ అయిపోయిన తర్వాత బుజ్జమ్మ గేట్ దగ్గర నుంచి ఇంటికి బయలుదేరుతుంది. ఈలోపు మనోహరి బుజ్జమ్మను చూడడానికి, అదే అరుంధతిని ఎలా ఉంటుందో చూడడానికి గేటు దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. పిల్లలందరూ గ్యాదర్ అయి వెళ్ళిపోతుండగా ఈలోపు అరుంధతి చెయ్యి మనోహరికి తగిలేస్తుంది. ఒక్కసారిగా కరెంట్ షాక్ కొడుతుంది. వెనక్కి ఒక్క అడుగేస్తుంది. తను చిన్నప్పుడు ఉన్నప్పుడు తనకి ఎలా కరెంట్ షాక్ కొట్టిందో అదే యాజ్ ఈజ్గా అలాగే కొడుతుంది. ఈలోపు వెంటనే రాజుగారు ఆటో తీసుకొని బుజ్జమ్మ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వెంటనే మనోహరి పాప ఇక అలా కరెంట్ షాక్ కొట్టడంతో అరుంధతి ఇక్కడ ఉంది అని చెప్పేసి చుట్టుపక్కల చూస్తూ ఉంటుంది. వెంటనే మనోహరిని చూసిన రాజుగారు ఎలాగైనా ఇక అరుంధతిని తీసుకెళ్లాలని చెప్పేసి అక్కడున్న అరుంధతిని మెల్లగా ఇక మనోహరి వెనకాల నుంచి తీసుకొని వెళ్తాడు. ఇక్కడే ఉంది అరుంధతి అని చెప్పేసి మనోహరి చెంప అటు ఇటు చూస్తూ ఉంటారు. దీని ప్రకారంగా అక్కడి నుంచి రాజుగారు వెంటనే మనోహరి కంట పడకుండా బుజ్జమ్మను తీసుకొని వెళ్తారు. ఇక మరోవైపు అలా వెళ్ళిన తర్వాత అంజు పాప ఇంటికి వెళ్తుంది కదా. అంజు పాప బుజ్జమ్మ గురించి ఆలోచిస్తూ చాలా డల్లుగా ఉంటుంది. ఈలోపు అమ్ము, ఆనంద్ ఇక అందరు కలిసి ఏంటి చాలా మూడీగా ఏదో సిన్సియర్గా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అంటుండగా, ఈరోజు అరుంధతి అనే పేరు అమ్మాయి మన అమ్మ పేరుతో ఒక పాప జాయిన్ అయింది అని చెప్పేసి అనేసరికి ఆశ్చర్యపోతారు. ఏంటి అంజు ఏం చెప్తున్నావు? అవునమ్ము, అసలు తన స్పర్శ తన చేతిని వెంటనే తగిలేసరికి అచ్చు మన చిన్నప్పుడు తప్పిపోలే మన చెల్లి అలా అనిపించింది. యాజ్ మన అరుంధతి ఇక మన బుజ్జమ్మ తల్లి అనిపించింది. అయినా నేను పరిచయం చేసుకున్నాను, ఎందుకంటే బుజ్జమ్మ అని చెప్పేసి మన చెల్లి పేరే పిలుస్తున్నాను. నువ్వు ఇలా చెప్తూ ఉంటే చాలా ఆతృతగా ఉంది, నాకు కూడా చూడబుద్ధి అవుతుంది. అవును, ఎలాగైనా సరే డాడీకి చెప్పి ఆ బుజ్జమ్మను చూడడానికి వెళ్దాం అని చెప్పేసి ఈ విధంగా అనుకున్న తర్వాత ఈలోపు ఇక ఎలాగైనా ఇక తన గురించి తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటాడు కదా. అలా తెలుసుకోవాలనుకున్న తర్వాత కానీ ఇక్కడ హైదరాబాద్లో మిస్ అమ్మ రాలేదని చెప్పేసి కాన్ఫిడెన్స్గా నమ్మేస్తాడు అమర్. కానీ అరుంధతిని పాపం చూసినప్పుడల్లా ఏదో తెలియని బాధ, ఫీలింగ్, తన తండ్రి తన ఏదో హెచ్చరించినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఈలోపు స్కూల్ దగ్గరికి డ్రాప్ చేయడానికి రాజుగారు వస్తాడు. రాజుగారితో పాటుగా మిస్సమ్మ కూడా మాట్లాడడానికి ఇక క్లాస్ దగ్గరకు వస్తుంది. ఇక ఎలాగైనా బుజ్జమ్మను చూడడానికి అంజు, అమ్ము, ఆకాష్ అందరు కలిసి మనోహర్తో పాటుగా ఇక బయలుదేరుతారు. ఈలోపు మనోహరి వీళ్ళతో వస్తుండగా ఎక్కడికి అంటుండగా, మీరు స్కూల్ దగ్గరికి వెళ్తున్నారు కదా, నాకు బోరు కొడుతుంది, నేను కూడా వస్తాను సరే అని చెప్పేసి స్కూల్ దగ్గరికి ఇక అందరు కలిసి బుజ్జమ్మను చూడడానికి అమర్తో పాటుగా వస్తారు. బుజ్జమ్మ గ్రౌండ్లో ఆడుకుంటూ ఉంటుంది.
ఈలోపు బుజ్జమ్మ అని చెప్పేసి అంజు పాప పిలుస్తుంది. హాయ్ అక్క అని చెప్పేసి అమ్ము అందరు కలిసి పరిచయం చేస్తుంది. ఇక వెంటనే అదే సమయానికి మిస్సమ్మ కూడా ఇక్కడికి వస్తుంది. పాప గురించి ఇక ప్రిన్సిపల్తో మాట్లాడడానికి వస్తుంది. బుజ్జమ్మ అని చెప్పేసి పాపలందరికీ అదే మనోహరి ఒక్కసారిగా బుజ్జమ్మ పేరు విని షాక్ అయిపోతుంది. అంటే అక్కడ మిస్సమ్మ బుజ్జమ్మ అని చెప్పేసి పేరు అందంటే అరుంధతి బుజ్జమ్మ మిస్సమ్మ కూతురా అని చెప్పేసి షాక్లో ఉండిపోతుంది. ఈలోపు ఇక అమరి కూడా హాయ్ అని చెప్పేసి హాయ్ సార్ అని చెప్పేసి తన హ్యాండ్ని ఇక అలా షేకండ్ ఇస్తుంది. ఒక్కసారిగా ఇక ఆ షేకండ్ తీసుకునేసరికి తన చిన్నప్పుడు తన కూతుర్ని ఎత్తుకున్న చేతి స్పర్శ కనబడుతూ ఉంటుంది. అవును, మీ మమ్మీ ఎక్కడుంది? ఆ మా మమ్మీ కూడా వచ్చింది. ఆహా అవునా, అయితే మా ఇంటికి ఏదో ఒక రోజు ఇలా హాలిడే ఉన్నప్పుడు వస్తావా? అవునా, సరే ఈ విషయం మమ్మీని అడుగుతాను. అవునా అవునా, ఆ అవునక్క అవును, మమ్మీ ఇక్కడికే వచ్చింది, స్కూల్ దగ్గర నా ప్రిన్సిపల్తో మాట్లాడడానికి వచ్చింది. ఓ మీ మమ్మీని పరిచయం చేస్తావా? సరే అని చెప్పేసి లోపలికి తీసుకెళ్తుండగా రాజుగారు కంగారు పడుతూ ఒకవేళ మిస్ అమ్మని చూస్తే చాలా అదర్ అనర్థాలు జరిగిపోతాయని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటాడు. ఈలోపు అట్నుంచలి మిస్సమ్మ ఇట్నుంచలి పాపని తీసుకుంటూ అమర్ పిల్లలు మనోహరి అందరు కలిసి వెళ్తూ ఉంటారు. రాజుగారు మాత్రం మిస్సమ్మని చూస్తే చాలా అనర్థాలు జరిగిపోతాయని చెప్పేసి కంగారు పడుతూ ఉంటారు. ఈలోపు ఇక కాస్త ముందుకెళ్ళేసరికి మిస్సమ్మ ఆ గల్లి నుంచి వేరే గల్లీకి వెళ్ళిపోతుంది. ఈలోపు మిస్సమ్మ దాటేసుకొని ఇక బుజ్జి తల్లి ఇక మమ్మీని కలవడానికి అలా తీసుకెళ్తూ అదే మిస్సమ్మని కలవడానికి వీళ్ళందరినీ తీసుకెళ్తూ ఉంటుంది. ఈలోపు రాజుగారు వెంటనే మిస్సమ్మకు ఫోన్ చేసి ఇక్కడ మనోహర్ మరి అమర్ సార్ అందరూ వచ్చారు నీతో మాట్లాడడానికి వచ్చేసరికి ఏమంటున్నారు? అవును ఎలాగైనా సరే వాళ్ళ కంట పడకూడదు అని చెప్పేసరికి ఇక మిస్సమ్మ వెనకాల గోడ వెనకాల నిలబడుతుంది. అయ్యో మమ్మీ ఇక్కడే ఉండాలి కదా, సర్లేదమ్మా ఏదో ఫోన్ వచ్చిందట మమ్మీ అందుకే వెళ్ళినట్టుంది అని చెప్పేసి రాజుగారు అంటారు. సరే ఈసారికి మమ్మీని కలవలేకని మరోసారికి మమ్మీని కలుస్తాం కానీ నువ్వు ఎట్టి పరిస్థితిలో మా ఇంటికి రాకుండా ఉండకూడదు. రేపు మా ఇంట్లో చిన్న బర్త్డే ఫంక్షన్ ఉంది, మమ్మీని తీసుకొని వస్తావా? నేను మమ్మీని అడుగుతానక్క, మమ్మీని అడిగి మమ్మీని తీసుకొని నీ బర్త్డే ఫంక్షన్కి వస్తాను, తప్పకుండా రావాలి అని చెప్పేసి అన్న తర్వాత అప్పుడు రాజుగారికి అమర్ పాపని తీసుకొని మీరు రాండి, సరే సార్ అని చెప్పేసి అంటాడు. ఈలోపు పిల్లలందరూ కలిసి వెళ్తుండగా మనోహరికి ఏదో తెలియని అనుమానం, ఈ బుజ్జి అరుంధత అని చెప్పేసి ఆలోచన పడుతుండగా అప్పుడు వెంటనే చెంబ కన్ఫర్మ్ ఈ బుజ్జే అరుంధతి, ఎందుకంటే తన ఇక ఒక్కసారిగా తన మొహంలో ఆకర్షణ ఏదో తెలియని ఏదో ఒకటి నిన్ను చంపాలంత కసి కనబడుతుంది. దీని ప్రకారంగానే ఖచ్చితంగా ఆ బుజ్జే అరుంధతి అని చెప్పేసి చెంబ అంటుండగా అసలు మనోహరి ఇక ఆ మాట విని షాక్ అయిపోతుంది. మిస్సమ్మ కూతురు అరుంధతి అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. మరి ఈ బుజ్జి తల్లి అమరింటికి ఇక ఎప్పుడు పోబోతుంది? బర్త్డే వరకు ఆ ఇంట్లో అడుగు పెడుతుందా అరుంధతిగా అనేది తెలుసుకుందాం.